సర్వపిండి కానీ, జొన్న రొట్టె కానీ, అట్లాగే ఈ పప్పుకు సంబంధించిన లడ్లు అవి చేశారు. అవి నేను తినలేదు, బట్ సర్వపిండి, జొన్న రొట్టె కానీ, మజ్జిగ సల్ల కానీ, బొప్పట్లు, మేము బచ్చాలు అంటాం, పోలేలు అంటాం. సో అవన్నీ చాలా చాలా గుర్తొచ్చాయి. సర్వపిండి మూడు మూడు తిన్నాను ఇప్పుడు నేను. సో సర్వపిండి అయితే డెఫినెట్లీ సిటీకి వచ్చిన తర్వాత కొంచెం మిస్ అవుతాము, మళ్ళా ఆ టేస్ట్ని మళ్ళీ అన్వీక్షి ఈ సంస్థ గుర్తు చేసింది. Very happy. మా అమ్మకి మేమే చేయాలి. మా అమ్మ ఎయిటీ ఫోర్ ఇయర్స్, తను చేయదు కానీ డెఫినెట్లీ అమ్మ చేసిన చిన్నప్పటి సర్వపిండి డెఫినెట్లీ గుర్తొచ్చింది. మనం ఇది చాలాసార్లు ట్రై చేసాము. మా ఆవిడ బేసికల్గా అప్పుడప్పుడు తిడుతుంది, ఆ రోజు డే మొత్తం తిట్టింది అనమాట. సో ఎందుకు చేసి పెడితే తినడం హ్యాపీ కదా. మా ఆవిడ చాయ్ పెడితే అందులో చక్కెర వేయడం ఇట్లాంటివి తప్ప నేను ఎప్పుడు వంటలు ట్రై చేయను. రైస్ పెడతాను, బ్యాచిలర్ ఉన్నప్పుడు రైస్ పెట్టడం, కర్రీలు తెచ్చుకోవడం ఇంతవరకు ఓకే. డెఫినెట్లీ అలవాటు కాదు, బేసికల్గా మా ఇంట్లో ఆ టేస్ట్ ఎప్పుడు ఉంటుంది. అంటే ఇప్పుడు సర్వపిండి కానీ, సకినాలు కానీ, గారెలు కానీ ఇవన్నీ డెఫినెట్లీ మా ఇంట్లో ఉన్నాయి. అలవాటు చేయాల్సిన అవసరం లేదు, మా వాళ్ళు ఆ కల్చర్లోనే ఉన్నారు.
చేసుకుంటూ పోవాలి. ఇటువంటిది మనం అప్పుడప్పుడు చేసుకుంటూ వస్తేనే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఈ డైట్ ఆ డైట్ అని మా ఇంట్లో కూడా ఫాలో అయితేనే ఉంటారు. ఈ డైట్ ఆ డైట్ అని పది రోజులకు ఒక డైట్ అవుతుంది, కానీ మళ్ళీ మన దగ్గరికే వస్తారు. జొన్న రొట్టెలు చూసినా నేను జొన్న రొట్టెలు చూసినా నేను రెండు ప్యాక్ చేసుకొని పోతా ఎట్లయినా కంపల్సరీ. తర్వాత ఇవి చాయ్లో ఆ పేలాలు వేసింది, అది టిపికల్ తెలంగాణ అనమాట, అది చూసినాను. తర్వాత ఇంకా సర్వపిండి చూసిన, సర్వపిండి కూడా definitely one of our best cuisines అనమాట అది. సో.
ఆదిలాబాద్ జిల్లా గోండులు తయారు చేసినటువంటి ఇప్ప పువ్వుతో తయారు చేసినటువంటి పదార్థాలు తిన్నాను. ఇప్ప పువ్వు తిన్నాను. ఇప్ప పువ్వు తీయగా ఉంటుంది. సారాయికి తయారు చేస్తారు. అడవుల్లో ట్రైబల్స్ వాళ్ళు సారాయి ఉప ఉపయోగించేదాన్ని వంటలకు ఉపయోగించటం అంటే గ్రేట్. చాలా బాగున్నాయి వారు తయారు చేసినవి. రెండవది కరీంనగర్ నుంచి భక్షాలు. సర్వపిండి తయారు చేసే పద్ధతి నాకు కొత్తగా కనిపించింది కరీంనగర్ జిల్లాల వాళ్ళది. మిగతా జిల్లాల్లో, తెలంగాణ జిల్లాల్లో సర్వపిండిని నూనెకు, మన వంట పాత్రకు నూనె రుద్ది పిండిని అద్దుతారు. ఇక్కడ రివర్సు, మొత్తము పిండి పదార్థాన్ని మొత్తము సర్వపి సర్వరొట్టె మాదిరిగా, సర్వపిండి మాదిరిగా చేసేసి దాంట్లో నూనె పోస్తున్నారు. నూనె మనం కనుక ఇతరులు అరిసెలు ఇతర రకాలుగా చేస్తామే కారపు ఇవి ఆ రకంగా చేస్తున్నారు. అది కొత్త పద్ధతి, కానీ చూస్తానికి చాలా టేస్టీగా కనిపించాయి, అన్నీ బాగున్నాయి. నాన్ వెజిటేరియన్ మాంసం కూడా పెట్టారు జొన్న రొట్టెలతో పాటు, చాలా బాగున్నాయి. ఇలాంటివి మన తెలంగాణ సంస్కృతిని, వంటలకు సంబంధించి సుదూర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చేస్తున్నటువంటి అలవాట్ల గురించి తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది. I'm happy. తినేవాడిని తప్ప చేసేవాడిని కాదు.
తెలంగాణ అంటే తెలంగాణ ఫుడ్, తెలంగాణ వంటలు, తెలంగాణ ఆహారం అంటే చాలామంది బయటి వాళ్లకు మటన్ దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, లేకపోతే ఈ నాన్ వెజ్ సంబంధించిన, ఎందుకంటే వెనకటంతా మన నిజాం పరిపాలనలో ఉన్న ప్రాంతం కాబట్టి ఇది అంతా అట్లాంటివే చాలామందికి తెలంగాణ అనగానే కళ్ళ ముందు కనిపిస్తాయి. కానీ తెలంగాణలో వేర్వేరు జిల్లాల్లో భిన్నమైన వంటకాలు అనేది ఇక్కడ ఇవాళ ఈ కల్నరీ దీనికి వచ్చి ఓనమాలు వాళ్ళు పెట్టిన ఈ షోలో చూస్తే అర్థమవుతుంది మనకు. Different districts, Adilabad district, Karimnagar, Nizamabad, ఇతర జిల్లాల నుంచి వచ్చి అక్కడ ప్రత్యేకంగా చేసే వంటకాలు, అక్కడ ప్రత్యేకంగా చేసే పలహారాలు, ఇట్లాంటివి పరిచయం చేయడం అనేది చాలా అవసరం. నిజానికి ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం టూరిజాన్ని ప్రమోట్ చేయడానికి చాలా చేస్తున్నది. ఆ టూరిజంతో పాటు ఇక్కడి ఆచార వ్యవహారాలు, ఇక్కడి ఆహారపు అలవాట్లు, ఇక్కడ చేసే ప్రత్యేకమైన వంటకాలు, ఇట్లాంటివి కూడా బయటి వాళ్లకు, తెలంగాణేతరులకు, బయటి రాష్ట్రాల నుంచి, బయటి దేశాల నుంచి వచ్చే వాళ్లకు ఇక్కడి ఆహారం యొక్క ప్రత్యేకతల్ని పరిచయం చేయడం అనేది చాలా అవసరం. ప్రభుత్వం కూడా ఇట్లాంటి వాటిని ప్రోత్సహించి తాను కూడా ఈ టూరిజంలో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం మెడికల్ టూరిజం అంటున్నారు, ఇంకో టూరిజం అంటున్నారు, అట్లా ఫుడ్ టూరిజం లాంటిది కూడా ప్రమోట్ చేస్తే బాగుంటుంది.
అబ్బా. మా మా ఊర్లో మా ఇంట్లో తింటున్నట్టుంది. వారానికి ఒక రోజైనా మేము మా ఇంట్లో సర్వపిండి చేయించుకుంటాం. మాదంతా నల్గొండ జిల్లా స్టైల్ మాది. మా ఇంట్లో మా ఆవిడ ఈ ఎథనిక్ ఫుడ్ అంతా మేము మా ఇంట్లో వంటలు చేస్తుంటారు, సకినాలు చేస్తారు. మా జొన్న రొట్టె కోడికూర నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్. సర్వపిండి మటన్ తిన్నా మంచి ఘాటుగా, మంచి కారం కారంగా మా ఇంట్లో తిన్నట్టుంది, చెట్ల కింద తిన్నట్టు, చెట్ల కిందకి పోయినప్పుడు తిన్నట్టు ఉన్నట్టు. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఇగో ఇట్లాంటి ప్రమోట్ చేయాలి తప్పకుండా.